Welcome to my channel Bhavani ladies world. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కొన్ని ముఖ్య విషయాలు అయితే నేర్చుకోవాలి. కస్టమర్లలో రకాల గురించి ఈరోజు వీడియోలో మీకు చెప్తాను. ఇవన్నీ నేను ఎక్స్పీరియన్స్ అయిన విషయాలు కాబట్టి మీకు ఏమైనా యూజ్ అవుతాయని చెప్తాను. మనం ఎవరైనా కానీ కస్టమర్లని గురించి ఏమనుకుంటాం, వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకోవాలి, మంచిగా ఐటెం ఇవ్వాలి అని అయితే అనుకుంటాం కదా. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళు షాప్లోకి వచ్చేది ఐటెం కొనడానికి కాదు, ఎత్తుకెళ్ళడానికి. ఇది మనం చాలా బిజీగా ఉన్నప్పుడు వాళ్ళైతే మనల్ని అబ్జర్వ్ చేసి వస్తారు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉంటారు. మంచి వాళ్ళు మంచిగా ఆలోచిస్తారు, చెడ్డ వాళ్ళు చెడుగా ఆలోచిస్తారని. మనం ఎవరినైనా కస్టమర్ని చూస్తే మనకి వేరే ఆలోచన అయితే రాదు, వాళ్ళు ఎత్తుకెళ్తారు వస్తారు అని నేనైతే అనుకోం కదా. కానీ కొంతమంది అయితే భలేగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఇప్పటి విషయాలు కాదు, ఇప్పుడైతే నా కస్టమర్ని అందరినీ నేను అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఎక్కువగా మంచి వాళ్ళే వస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు మంచి వాళ్ళు కాకుండా ఇలాంటి వాళ్ళు కూడా తగులుతారు కదా. మనకి ఎక్స్పీరియన్స్ ఉంటే అలాంటి వాళ్ళని ఈజీగా కనిపెట్టవచ్చు. నాకు ఎవరి మీదైనా డౌట్గా అనిపించిందంటే వాళ్ళని ఎక్కువగానే అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనకి వచ్చే కస్టమర్స్ ఎక్కువగా ఐటెం కొనుక్కొని వెళ్దాము అని మంచి ఆలోచనలతోనే వస్తారు. అలాంటి వాళ్ళు ఏమీ ఇబ్బంది పెట్టరు, మంచిగా కొంటారు, తీసుకొని వెళ్తారు. ఇప్పుడు చూడండి, మా కస్టమర్ ఒక ఆమె నాతో పాటు కౌంటర్లోకి వచ్చి కూడా ఐటెం తీసుకొని వెళ్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏ ఆలోచనలు ఉండదు. వాళ్ళకి ఎంతసేపు మంచి ఐటెం కొనుక్కుందాం వెళ్దామని ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మనకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఈ కస్టమరే చూడండి, తన ఐటెం కొనుక్కోవడంలోనే ఇంట్రెస్ట్గా ఉంది. ఏ ఐటెం బాగుంది, ఎక్కడ సెలెక్ట్ చేసుకోవాలి అనే ఆలోచనతోనే తను కౌంటర్లోకి వచ్చింది కూడా మర్చిపోయింది. ఇలాంటి వాళ్ళని చూడగానే మనకు అర్థమవుతుంది వాళ్ళు మంచిగానే ఐటెం తీసుకుంటారు అని. కొంతమంది ఉంటారు బయటే ఉంటారు, కానీ వాళ్ళైతే ఎప్పుడు ఐటెం దొబ్బుదామా అని చూస్తూ ఉంటారు. ఈసారి నేను అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఒక వీడియో చేస్తాను. నేను వాళ్ళని అబ్జర్వ్ చేసి కనిపెడుతూనే ఉంటాను. ఇప్పుడైతే అలాంటి కస్టమర్లు చాలా తగ్గిపోయారు. కానీ ఇంతకు ముందైతే నాకు ఎక్స్పీరియన్స్ అయిన విషయం ఒకటి మీకు చెప్తాను. ఒకరోజు ఒక ఆమె షాప్కి వచ్చింది. తను గొలుసులు కావాలి, గాజులు కావాలి అని అడుగుతూనే ఉంది. ఇంకా అప్పుడు షాప్ ఖాళీగానే ఉంది. మేము నలుగురం ఉన్నాము కదా, నలుగురం కూడా ఆమెకి చూపిస్తూనే ఉన్నాము. ఆమె ఒక్కొక్కటి చాలా చిన్నగా చూస్తుంది, చాలా టైం అయితే వేస్ట్ చేస్తూ ఉంది. తర్వాత బిజీ అయిపోయాము. కస్టమర్స్ రావడంతో మేము నలుగురం కూడా బిజీ అయిపోయి ఎవరి కస్టమర్స్ని వాళ్ళని చూసుకుంటున్నాము. ఇంకా ముందుగా వచ్చిన ఈమెని ఇంకొక అమ్మాయి చూస్తుంది. ఆమెకి ఏం గొలుసులు కావాలి అనేది కూడా అమ్మాయే ఇస్తుంది. నాకెందుకో ఆమె మీద చాలా డౌట్ అనిపించింది. ఇంతసేపు ఉంది, ఒక్క ఐటెం కూడా సెలెక్ట్ చేసుకోవట్లేదు ఏంటా అని ఆమెను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను.
కానీ ఎంత దొంగ అయినా మనం వెంటనే పట్టుకుంటే ఏం బాగుంటుంది. మొత్తంగా అయితే ఆమె ఏం చేస్తుందో చూద్దామని ఆమెని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. మేమందరం ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నాము, ఇంకా ఆమెని పట్టించుకోవట్లేదు అనేసి ఆమె చూపించిన గొలుసులో ఒక గొలుసు తీసి ఆమె బ్యాగ్లో వేసుకుంది. అది కూడా ఎలా అంటే ఆమె ఒక పెద్ద వెడల్పు బ్యాగ్ తెచ్చుకుంది, అది కౌంటర్ కింద పెట్టింది. కౌంటర్ మీద గొలుసులను చూస్తూ చూస్తూ ఉన్నట్లు ఒక గొలుసుని కిందకి లాగి బుట్టలో వేసింది. నేను బ్యాగ్లో వేసిన విషయం చూశాను, కానీ వెళ్ళేదాకా చూద్దామనేసి ఆమె ఏం చేస్తుందో అని అబ్జర్వ్ చేస్తున్నాను. ఆమెకి ఇచ్చే అమ్మాయి మాత్రం ఇది అబ్జర్వ్ చేయలేదు, ఆమె ఐటెం చూస్తుంది కదా అని చూపిస్తూనే ఉంది. ఆమె అన్ని ఐటమ్స్ చూసి ఇవి నాకు నచ్చలేదు, అది నాకు నచ్చలేదు అని 10 రూపాయలు పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ మాత్రం కొనుక్కొని వెళ్తుంది. ఆమె బ్యాగ్లో వేసిన గొలుసు కాస్ట్ మాత్రం 800 రూపాయలది. అంతకు ముందు కూడా ఆమె ఇంకా కాస్ట్లీ ఐటెం ఉంటే చూపియండి, ఇంకా కాస్ట్లీ ఐటెం ఉంటే చూపియండి అని అంటుంది. అయినా కానీ మేమైతే 1000 రూపీస్ బిలో ఐటెం వరకే ఆమెకు చూపిస్తున్నాము. ఆమె అందరం బిజీ అయిపోయాం కదా, ఇంకా గొలుసు తీసిన విషయం ఎవరికి అర్థం కాదని బిల్ వేయించుకోవడానికి నా దగ్గరికి వచ్చింది. కానీ నాకు వెంటనే ఆమెని అందరి ముందు అనాలనిపించలేదు. మేడం మీ బ్యాగ్లో నా గొలుసు పడ్డది, ఒకసారి చూడండి అన్నాను. ఆమెకి అర్థమైంది నేను అబ్జర్వ్ చేసిన విషయం. అయ్యో నేను చూసుకోలేదండి, నిజంగానేనా చూస్తానని చెప్పి బ్యాగ్లో చూడంగానే ఆ గొలుసు అయితే బయటికి వచ్చింది. నేను చూసింది ఆమెకు అర్థమైంది, కానీ తెలియనట్టే నటిస్తూ ఉంది. ఏంటి మేడం గొలుసు మీ బ్యాగ్లో ఉంది అని కొంచెం సీరియస్గా చూశాను. ఎందుకో ఆ టైంలో నాకు అందరి ముందు ఆమెని అనాలనిపించలేదు. ఇంకా మా షాప్లో అమ్మాయిలు కూడా అందరూ బిజీగా ఉండి ఈ విషయం గుర్తించలేదు. నేను కూడా ఇంక అందరి ముందు ఆమెను ఏమంటాంలే అని వదిలేశాను. కానీ తర్వాత మా సార్ నన్ను అరిచారు, అలాంటి వాళ్ళని ఒకసారి పట్టుకుంటేనే కదా ఇంకొకళ్ళకి బుద్ధి వచ్చేది అన్నారు. ఇలాంటి దొంగలు కూడా ఉంటారు అని నేను మా షాప్లో అమ్మాయిలకి వీడియో తీసి చూపించాను. సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది కదా, దాన్నంతా నా ఫోన్లో రికార్డ్ చేసుకున్నాను. ఈసారి ఆమె వచ్చినప్పుడు ఆమెకు చూపిద్దాం పర్సనల్గా అనుకున్నాను. కానీ ఆమె మళ్ళీ నా షాప్కి అయితే రాలేదు. ఆమెకు కూడా అర్థమైంది నేను అబ్జర్వ్ చేసిన విషయం, కానీ అంత మర్యాదగా పంపించాను కదా, ఇంకా ఏ మొహం పెట్టుకొని నా షాప్కి వస్తుంది. ఇప్పుడు చూడండి నా షాప్ నిండా కస్టమర్స్ ఉన్నారు. కానీ ఎవ్వరికి అలాంటి ఆలోచన అయితే ఉండదు. ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, ఐటెం కొనుక్కునే బిజీలోనే. కానీ దొంగ బుద్ధి ఉన్నవాళ్ళు వాళ్ళ బుద్ధి చూపిస్తూనే ఉంటారు. కానీ దొంగ ఎప్పటికీ దొరకకుండా పోరు, ఏదో ఒక రోజు ఏదో ఒక తప్పు చేసి ఇలా దొరుకుతూనే ఉంటారు. మనం కూడా అందరినీ మంచివాళ్ళు అనుకోవడం కూడా తప్పే.
నాకు ఇంకొక ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. నేను ఫస్ట్ శారీస్ బిజినెస్ చేసేదాన్ని. ఒక చిన్న షాప్ ఉండేది. ఇంకా ఆ షాప్లోకి పండగల సీజన్ అప్పుడు శారీస్ తీసుకొని వచ్చాను. అప్పుడు చాలామంది కస్టమర్స్ వచ్చారు. నాకు ఎక్కువగా రెగ్యులర్ కస్టమర్సే వస్తూ ఉంటారు. కొత్త వాళ్ళైతే మా ఏరియాలోకి తక్కువగా వచ్చేవాళ్ళు. అది చిన్న షాపు, చిన్న ఏరియా కాబట్టి నాకు అందరూ కస్టమర్స్ తెలుసు. వీళ్ళు కొత్తగా ఉన్నారు కానీ నాకు ఇంకా ఏం అర్థం అవ్వలేదు. వాళ్ళు మనల్ని అంతా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. మేడం అది చూపించండి, ఇది చూపించండి, కొత్త స్టాక్ లేదా, ఇదెంత అదెంత అని మనల్ని ఏమీ అర్థం కాకుండా మన మైండ్ అయితే బ్లాక్ చేస్తూ ఉంటారు. నేను అప్పుడు షాప్ పెట్టడం కొత్తే అయినా కానీ నాకు వీళ్ళందరినీ చూస్తే చాలా డౌట్ అనిపించింది. అప్పుడు మధ్యాహ్నం టైము, రోడ్డు కూడా రష్ లేదు, కస్టమర్స్ కూడా ఎవరు రావటం లేదు. నాకు ఇంకా ఏం అర్థం అవ్వలేదు. ఇంకా నేను కూడా వాళ్ళని నమ్మినట్టే చిన్నగా మాటల్లో పెట్టి చిన్నగా బయటికైతే వచ్చాను. ఇంకా మా ఎదురుగా ఒక చిన్న షాప్ ఉంటుంది. అక్కడ ఆంటీ చేపలు అమ్ముతుంది. ఇంకా ఆంటీని వెంటనే ఆంటీ ఒకసారి ఇటువైపు రండి అని కేకలేసి పిలిచాను. ఇంకా ఆంటీ ఏమో అయింది అని చెప్పేసి గబగబా వచ్చింది. ఇంకా ఆంటీ రాగానే నేను చెప్పాను, ఆంటీ వీళ్ళెవరో వచ్చారు ఒకసారి చూడండి అంటే, ఆంటీ ఎవరమ్మా ఏం కావాలి అని గబగబా అడిగేసరికి ఇంకా వాళ్ళు చీరలన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా ఒక ఆటో వచ్చింది, గబగబా వాళ్ళందరూ అదే ఆటోలో ఎక్కేసి వెళ్ళిపోయారు. నేను వెళ్ళి సీసీ కెమెరాలో ఒకసారి చెక్ చేసుకున్నాను ఏమన్నా శారీస్ పోయాయా అని. ఇంకా వాళ్ళైతే ఏమీ తీసుకోలేదు, కానీ ఈ మంచి ప్లాన్తోనే వచ్చారు. కొత్త స్టాక్ వచ్చింది కదా, చీరలన్నీ దొబ్బేద్దామని వచ్చారు. నాకు అది మంచి ఎక్స్పీరియన్స్ అయింది, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని. ఇంకా షాప్ పెట్టిన కొత్తలోనే, నా బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలోనే ఇలాంటి ఎక్స్పీరియన్స్ అవ్వడం వల్ల నాకు తర్వాత అయితే చాలా జాగ్రత్తగా ఉండడం అలవాటైంది. వీళ్ళే కాదండి, ఆదమరిస్తే మోసం చేయడానికి చాలామంది రెడీగా ఉంటారు. అందుకే ఏ బిజినెస్ చేసినా మన చుట్టుపక్కల వాళ్ళని ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. దొంగ ఎప్పటికైనా దొరకకుండా పోరు అని ఎప్పుడో ఒకసారి మన కంట్లో అయితే పడుతూ ఉంటారు. ప్రతి వాళ్ళని నమ్మకుండా అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. అలా అని ప్రతి కస్టమర్ని అనుమానించొద్దు. అందరూ మంచి చెడ్డవాళ్ళు ఉండరు, ఎక్కువగా మంచి వాళ్ళు ఉంటారు. ఎవరో ఒకళ్ళు మూర్ఖులైతే ఉంటారు కదా. నేను బిజినెస్ స్టార్ట్ చేసి 15 ఇయర్స్, షాప్ పెట్టి 10 ఇయర్స్. కానీ ఇలాంటి కస్టమర్స్ నాకు ఒకళ్ళు ఇద్దరు ఎదురయ్యారంటే ఇంకా వచ్చిన కస్టమర్స్ అందరూ మంచి వాళ్ళనే కదా. కాకపోతే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు అంతా హడావిడిగా ఉంటారు కాబట్టి వాళ్ళని ఎక్కువగా మోసం చేయాలని చూస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగానైతే ఉండండి. అందరినీ ఒకసారి అబ్జర్వ్ చేస్తూనే ఉండండి. బిజినెస్లో కష్ట నష్టాల గురించి మీకు చెప్తాను అంటున్నాను కదా, అందుకే ఈ వీడియోలో ఈ విషయం గురించి చెప్పాను.
ఎప్పుడు ఏ కస్టమర్ని అయితే అనుమానంగా చూడొద్దు. మనకి అనుమానం అనిపించి వాళ్ళు ఏదైనా తేడాగా ఉంటేనే మాట్లాడాలి. లేదు అంటే మంచి కస్టమర్స్ని ఏదైనా అన్నామనుకోండి, వాళ్ళు చాలా బాధపడతారు. నేనైతే డైరెక్ట్గా ఆమె తీసుకుంది అని తెలిసిన ఆమెని నలుగురు ముందైతే అనలేకపోయాను. నా ఐటెం నేను తీసుకుని ఆమెను మర్యాదగానే పంపించాను. కానీ అలా చేయడం కూడా తప్పే. ఒకసారి గట్టిగా చెప్తే ఇంకొకసారి వేరే దగ్గర చేయాలన్నా ఆమె భయపడుతుంది కదా. అందుకే తర్వాత ఆలోచించి ఇంకా సీసీ కెమెరాలో ఆ వీడియో అయితే రికార్డ్ చేశాను. ఆ వీడియో ఇంకా నా దగ్గర ఉంది. ఎప్పుడైనా ఆమె వస్తుందా ఆమె అని చూశాను, కానీ ఆమె ఇంతవరకు మళ్ళీ నాకైతే కనిపించలేదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త. మనమేమో కష్టపడి పనిచేసి సంపాదిద్దామనుకుంటే ఇలాంటి దొంగలు మాత్రం మన దగ్గర దోచేస్తూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇలా నాకు తెలిసిన విషయాల గురించి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. కాబట్టి please like, share and subscribe to my channel.